Preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. రామాపురం బీచ్ పర్యాటక అభివృద్ధి అసెంబ్లీలో చర్చ. భారత్ క్రికెట్ జట్టు విజయం, హైదరాబాద్లో మహాసంబరాలు. చీరాల రవాణా శాఖ చేతులెత్తేసిందా? ప్రజల ఫిర్యాదులు పుట్టదాఖలు. రాయచోటి ఘటనకు నిరసన, బాపట్లలో ర్యాలీ. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ బడ్జెట్ సెషన్లో చీరాల నియోజకవర్గ అభివృద్ధిపై కీలక చర్చలు జరిగాయి. చీరాల నియోజకవర్గంలో రామాపురం బీచ్ను పర్యటన కేంద్రంగా అభివృద్ధి చేయాలని అసెంబ్లీ క్వశ్చన్ అవర్లో ప్రస్తావించబడింది. మౌలిక సదుపాయాలు అభివృద్ధి, sub station, marine police station, అలాగే సూర్యలంక నుండి రామాపురం బీచ్ వరకు కనెక్టివిటీ రోడ్ ఏర్పాటు చేయాలని మంత్రిని కోరారు. ఈ ప్రతిపాదన అమలైతే రామాపురం బీచ్ మరింత సుందరంగా మారి పర్యాటకులను ఆకర్షిస్తుందని, ప్రభుత్వం ఈ అంశంపై త్వరలో నిర్ణయం తీసుకో తీసుకునే అవకాశం ఉంది.
గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొన్ని మంచి నిర్ణయాలు తీసుకోవడానికి ముందుకు వచ్చారు. గత గవర్నమెంట్లో కనీసం బీచ్ని ఎక్కడ కూడా క్లీన్ చేసినటువంటి దాఖలాలు కూడా లేవు. ఎవరన్నా బయటకు వచ్చి ఆ యొక్క చీరాల వస్తే మళ్ళీ వెనక్కి వెళ్తారో కూడా లేని తెలియని పరిస్థితి నుంచి చాలా వరకు మేము దాన్ని సిమ్మర్స్ ద్వారా అలాగే అక్కడ ఉన్న పరిస్థితులన్నింటిని కూడా చక్కదిద్దడం జరిగింది. అయితే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల మేరకు అక్కడ కొన్ని సౌకర్యాలని మెరుగుపరిచినట్లుగానైతే, అంటే అక్కడ ఉన్నటువంటి మంచినీళ్ళు, అలాగే కరెంటు విషయంలో మంత్రి గారు ఒక అక్కడ ఒక సబ్ స్టేషన్ ఇప్పించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఒకే ఒక్క పోలీస్ స్టేషన్ ఈపురుపాలెం ఉంది. ఆ ఈపురుపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో ఆ మొత్తం ఏరియాని ప్లస్ బీచ్ని చూడాలంటే కష్టంగా ఉంది కాబట్టి అక్కడ ఒక పోలీస్ స్టేషన్ నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే మరి ఇక్కడ వచ్చేటప్పటికి మాకు ప్రధానంగా ఒక ఎక్సలెంట్ రోడ్డు రెండు వందల పదహారు నేషనల్ హైవే ఒంగోలు నుంచి కత్తిపూడి వరకు ఒక హైవే ఉంది. రీసెంట్గా ఒక హైవే అనౌన్స్ చేశారు. అది వన్ సిక్స్టీ సెవెన్ ఏ అనేటువంటిది పిడుగురాళ్ళ నుంచి వాటర్ వరకు ఒక నిర్మాణం జరుగుతుంది. అయితే మేము కోరేది ఏంటంటే చీరాల రామాపురం బీచ్ నుండి బాపట్ల సూర్యలంక వరకు ఒక రోడ్డు కనెక్టివిటీ కానీ ఇచ్చినట్టుగా కానీ అయితే ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునేటువంటి అవకాశం వస్తుంది. దీని ద్వారా ఆదాయం వస్తుంది, ప్లస్ అలాగే మరి ఉపాధి కూడా మెరుగుపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది బ్లూ ఫ్లాగ్ స్టాండర్డ్స్లో తీసుకురావాలన్నట్టుగానైతే మినిమం అవసరాలు కానీ అక్కడ కానీ తీరిస్తే ఆ రోడ్డు వైడింగ్ చేసి మంచి నేషనల్ హైవే కనెక్టివిటీ ఉంది కాబట్టి బడ్జెట్లో కూడా కొంతమేరకు టూరిజం అని కేటాయించారు. అయినా కూడా ఈ ప్రాంతానికి అభివృద్ధి చేసినట్టుగానైతే చీరాల ప్రాంతం అంతా కూడా చీరాల బాపట్ల మంచి టూరిజం స్పాట్ అవుతుంది. ఇప్పటికే ఎక్కువ మంది తెలంగాణ నుంచి రాయలసీమ నుంచి ఈ ప్రాంతానికి ఎక్కువ మంది టూరిస్టులు వస్తున్నారు, బయట నుంచి వచ్చేవాళ్ళు కాకుండా. కాబట్టి దీన్ని మీ ద్వారా అధ్యక్ష అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉంది అని మంత్రి గారికి తెలియజేసుకుంటున్నాను.
భారత్ క్రికెట్ జట్టు మరోసారి చరిత్ర సృష్టించింది. రెండు వేల ఇరవై ఐదు ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ ఫైనల్స్లో భారత్ ఘన విజయం సాధించింది. ఈ విజయాన్ని హైదరాబాద్ గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తోంది. సెక్రటేరియట్ ఎదుట అభిమానుల ఆనందోత్సాహం తారస్థాయికి చేరింది. పటాకుల మోత, జెండాలు, నినాదాలతో నగరం సందడిగా మారింది. క్రికెట్ దిగ్గజాలు, ప్రముఖులు, రాజకీయ నేతలు భారత జట్టును అభినందిస్తున్నారు. సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి.
భలే ఉంది పో.
చీరాలలో రోడ్డు రవాణా శాఖ నిర్లక్ష్యంపై ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతోంది. ఎన్హెచ్ టూ వన్ సిక్స్ పై రోజూ వందలాది ట్రాక్టర్లు ఇసుక రవాణా చేస్తున్నా రవాణా శాఖ మౌనం పాటిస్తోంది. పరదాలు లేకుండా, వెనక డోర్ లేకుండా ట్రాక్టర్లు నడుస్తున్నాయి. కానీ చర్యలు తీసుకునే పరిస్థితి లేదు. శబ్ద కాలుష్యం, ప్రమాదాలు పెరుగుతున్నా ఎంవీఐ అధికారులు స్పందించకపోవడం అనుమానాలు ఇస్తోంది. జిల్లా కలెక్టర్కు ప్రజలు ఫిర్యాదు చేసినా కేసులు నమోదు కాకపోవడం విచారకరం. పోలీస్ అధికారులు ట్రాక్టర్ యజమానులను హో సరిపెట్టుకుంటున్నారు. అధికారుల నిర్లక్ష్యం వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం దీనిపై ఎలా స్పందిస్తుందో చూడాలి. రాయచోటిలో వీరభద్రస్వామి పారువేట ఊరేగింపులో జరిగిన దాడికి నిరసనగా బాపట్లలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ నెల నాలుగవ తేదీన రాయచోటిలో వీరభద్రస్వామి పారువేట ఊరేగింపుతో హిందువులపై దాడి జరిగింది. ఈ ఘటనను తీవ్రంగా ఖండిస్తూ బాపట్లలో పోలేరమ్మ గుడి వద్ద నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని కోరుతూ కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. నిరసనకారులు ఘటనపై న్యాయం జరగాలని, భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ ఘటనపై అధికారుల స్పందన ఎలా ఉంటుందో వేచి చూడాలి.
రామభక్త హనుమాన్ కే జై! రామభక్త హనుమాన్ కే జై! రామభక్త హనుమాన్ కే జై! అలాగే ఈ కార్యక్రమం ముందుకు.